వెతుక్కుంటూ వెళ్ళకు, అవమానపడతావు. ఎదురు చూస్తూ ఉండకు, మోసపోతావు. ఈ ప్రపంచమే ఒక నటన. నిన్ను నువ్వు నమ్ముకో, బాగుపడతావు. నిన్ను నువ్వు నమ్ముకో, కాలాన్ని కాదు. కాలం మాయల మాంత్రికుడు. నిన్ను మునగ చెట్టు ఎక్కించును, నట్టేటా ముంచును, ఆకాశానికి ఎగరేయును, పాతాళానికి పడగొట్టును, శిఖరాలను ఎక్కించును. కాలం నీ చేతిలో కొద్ది కొద్దిగా కరగకముందే, కాలం చేతిలో నువ్వు పూర్తిగా కనుమరుగు కాకముందే నీ అలవాట్లను, నీ పొరపాట్లను, నీ గెలుపును, నీ ఓటమిని కాలమే నిర్ణయిస్తుందన్న పిచ్చి భ్రమ వదిలి నీ కర్మలకు బాధ్యులు కాలాన్ని నిందించడం మాని కుదిరితే కాలం వెంట పరిగెత్తడం నేర్చుకో. ఉందిలే మంచి కాలం ముందు ముందున అంటూనే తక్షణ కర్తవ్యాన్ని మరువకు. ఎన్నటికైనా మంచి రోజులు రాకపోతాయా అంటూ స్తబ్ద జీవనం ఎప్పుడూ గడపకు. నీ గాయాలకు కాలమే మందని గుడ్డి నమ్మకం పెంచుకోకు. ఈ సమస్యలకు కాలమే పరిష్కారమని మూలాలను విశ్లేషించడం నేర్చుకో. నీ ధైర్యాన్ని సడలనీయకు, నీ మనోధైర్యాన్ని విడవబోకు. కష్టాలకు కన్నీళ్లకు ఎదురిల్లు. నీవు ఎప్పుడూ కాలం చేతిలో బందీ కాకు. ఒక్కొక్క క్షణాన్ని విడిచిపెట్టు. కాలయాపన మాని, కర్తవ్య బోధ మాని రేపటి పని ఈరోజే, పని ఈ క్షణమే ప్రారంభించు. నిరంతరం కాలంతో పోటీ పడుతూ కాలాన్ని నీ చెయ్యి జారనివ్వక ప్రగతి ప్రదంలో పయనం సాగించు. ఎదురు దెబ్బలు తగిలినప్పుడు మనస్సు వెనుకడుగేయమని చెబుతుంది. కానీ ఎదురు తిరిగి చూడు, నిన్నటి నీ ఓటమే నిన్ను చూసి వెనుకడుగు వేస్తుంది, గెలుపును నీ దరికి పంపుతుంది. కాబట్టి భయం వద్దు, నిన్ను నువ్వు నమ్ముకో, ఎంత దూరమైనా దూసుకుపో, ఎట్లయితే అట్లవని. మనం అనుకున్న పని ఏదైనా జరగనప్పుడు కొంత అసంతృప్తి కలుగుతుంది. అది జరగాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా ఫలితం లేకపోతే అప్పుడు మనల్ని నిరాశ నిస్పృహలు ఆవహిస్తాయి. ఇక ఏం ఈ పని జరగదు అని మనసులో ప్రతికూల ఆలోచనలు రావడం మొదలవుతాయి. ఈ సమయంలో మీ మైండ్ కూడా నువ్వు ఏది చేసినా నీకు ఫలితాలు అనుకూలంగా రావని, నీతో ఇది సాధ్యం కాదని ఆలోచిస్తుంది. ఈ రకమైన మనస్తత్వం మనల్ని మరింత దిగజారుస్తుంది, మిమ్మల్ని మానసికంగా మరింత బలహీనమైన వ్యక్తిని చేస్తుంది. కానీ ఇది సరైన ఆలోచన కాదు. అందుకే ఎలాంటి పరిస్థితుల్లోనైనా పాజిటివ్గా ఆలోచించండి. పాజిటివ్గా ఉండడం అనేది చెప్పినంత సులువు కాదు. కానీ నెగటివ్ ఆలోచనలు మీ పరిస్థితిని ఎప్పుడూ మెరుగుపరచవు, ఇంకా దిగజార్చుతూనే ఉంటాయి. కానీ ఎదురు దెబ్బలు తగిలినప్పుడు ముందుకు వెళ్ళాలంటే మీ మైండ్ మిమ్మల్ని రక్షణాత్మక ధోరణిలో వ్యవహరించేలా చేస్తుంది. మీలో తెలియని భయాన్ని కలిగిస్తుంది. ఇంతకుముందు నేను ఏదైనా సాధించగలను అనుకున్న మీరే ముందడుగు వేస్తే ఏమవుతుందోనన్న సందిగ్ధంలో ఉంటారు. కాబట్టి జాగ్రత్త. ఓటమి వచ్చిన ప్రతిసారి మనసు నెగటివ్ ఆలోచనలనే ఎక్కువగా కలిగిస్తుంది. ముందు మన ఆలోచనలను మనం జయిస్తే అనుకున్నవి సాధించడం చాలా సులువు అవుతుంది.
ఈరోజు కఠినంగా ఉంటుంది, రేపు ఇంకా కఠినంగా ఉంటుంది, కానీ ఆ తర్వాత రోజు ఉన్నతంగా ఉంటుంది. చివరి వరకు పోరాడి విజయం ముంగిట నీరసించి ఓడినట్లు ఇంకాస్త పోరాడితే అనుకున్నది సాధించేవారు కదా. కాబట్టి భయం వద్దు, మీ ఆత్మవిశ్వాసంపై నమ్మకం ఉంచండి. ఏ వ్యక్తి విజయానికైనా బలమైన ఆత్మవిశ్వాసమే ఆయుధం. మనకు అసాధ్యమనేది ఏదీ లేదు. చేయాలనే సంకల్పం ఉండాలే కానీ ఏదైనా సాధించవచ్చు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే మీరు అనుకున్నవన్నీ ఖచ్చితంగా సాధిస్తారు. మిమ్మల్ని మీరు విశ్వసిస్తే వైఫల్యం కూడా మిమ్మల్ని చూసి భయపడుతుంది. అందుకు సమయం కావాలి, కాస్త ఓపిక ఉండాలి. అయితే మరోవైపు సమయం కోసం కూడా అలాగే ఎదురు చూస్తూ కూర్చోకూడదు. మనకు కావాల్సింది ఏదో రోజు వస్తుందనే నమ్మకంతో ఉండటం తప్పు కాదు. కానీ ఆ నమ్మకంతో మనం ఎలాంటి ప్రయత్నం చేయకపోవడమే తప్పు. సరి అయిన సమయం అనేది ఎప్పటికీ రాదనే విషయాన్ని మనం గ్రహించాలి. ఎదురు చూస్తూ కూర్చుంటే సమయం మించిపోతుందన్న విషయం కూడా మర్చిపోకూడదు. మీరు దేని గురించి అయితే కష్టపడుతున్నారో, ఏది జరగాలని ప్లాన్ చేస్తున్నారో దానికోసం ఒక్కొక్క ప్రయత్నం చేస్తూ పోండి. మీ లక్ష్యం సాధించడం కోసం అంకిత భావాన్ని కలిగి ఉండాలి. మీ గమ్యాన్ని చేరుకోవడానికి ఒక్కొక్క అడుగు వేస్తూ పోండి. ఒక ఖచ్చితమైన ప్రణాళికను రూపొందించుకోవాలి. ఆ ప్రణాళిక ప్రకారంగా ముందుకు సాగాలి. ఫలితం రావడానికి కొంత సమయం పడుతుంది, కానీ ఆ వచ్చే ఫలితం ఫలవంతంగా ఉంటుంది. పని చేయరానప్పుడు పౌరుషాన్ని చూపడానికి బదులు తగ్గడం ఎంతో మంచి పని. తగ్గడం అనేది చీఫ్ కాదు, అది ఎంతో బుద్ధిగలవారు చేసే పని. ఆశించడం ఆపితే ఆనందం మొదలవుతుంది, శాసించడం ఆపితే సంతోషం మొదలవుతుంది. జీవితం మీద విసుగు పుట్టడానికి వెయ్యి కారణాలు ఉన్నప్పటికీ జీవిస్తున్నందుకు ఒకే ఒక్క కారణం, రేపటి రోజు ఇలా ఉండదు అని ఒకే ఒక నమ్మకం. మిత్రమా, గుర్తుపెట్టుకో. మానవుడు ద్వేషంతో ధనవంతుడు కాలేడు, కోపంతో గుణవంతుడు కాలేడు, కానీ మంచితనంతో మాత్రం మాధవుడు కాగలడు. కష్టం వస్తే కావలసింది కన్నీళ్లు కాదు, ఆలోచన రావాలి. ఆ కష్టాన్ని అధిగమించే మనోధైర్యం కావాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడకూడదు. నీలో ఉండే భయాన్ని ఇప్పుడు పారద్రోలాలి. నువ్వు ఇతరులపై ఆధారపడకూడదు. నువ్వు చక్కగా ఉండాలని అనుకుంటే ఇతరుల నుంచి సహాయం ఆర్జించకూడదు. అదే నీ స్వేచ్ఛకు చిహ్నం. ప్రపంచంలో అందమైన వారిని మీరు ఎంచుకోవద్దు, మీ ప్రపంచాన్ని అందంగా మార్చేవారిని మీరు ఎంచుకోండి. మిత్రమా, గుర్తుపెట్టుకో. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండవు. మనది కాని రోజున మౌనంగా ఉండాలి. మనదైన రోజున అన్నింటికీ సమాధానం దొరుకుతుంది. నిజాన్ని నీలోనే దాచుకో. ఎందుకంటే నిజమే అని చెప్పిన ప్రతిసారి నవ్వుతుంటారు, నమ్మించాలని చూసిన ప్రతిసారి ఇది నటనే అంటారు. నీ జీవితం నీకు గమ్యం తెలియని ప్రయాణం అయినప్పుడు నీ మనసు చెప్పిన దాన్ని మాత్రమే నువ్వు విను. ఎందుకంటే అది నిన్ను ఎప్పటికీ మోసం చేయదు, అబద్ధం అస్సలు చెప్పదు.
అప్పు అయ్యేలా ఖర్చు, ఆలస్యం అయ్యేలా నడక, అజీర్తి అయ్యేలా తిండి, వ్యర్థమయ్యేలా పని ఉన్న మనిషి లేనట్లే. నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో తెలియదు. అలాగే ఈరోజు ఉన్న కష్టం రేపటి ఉండకపోవచ్చు. కష్ట సుఖాలు వచ్చిపోయే బంధువుల్లాంటివి. ఉన్నది ఒక్కటే జీవితం. నలుగురితో కలిసిమెలిసి నవ్వుతూ నవ్విస్తూ గడిపేయండి మిత్రమా. దాచిన రూపాయి నిన్ను ధనవంతుడిని చేస్తుంది. దానం చేసిన రూపాయి నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది. ధనం కాటి వరకే వస్తుంది, ధర్మం దైవం కాళ్ళ దగ్గరకు తీసుకెళుతుంది. ఇతరులు నీ గురించి కావాలని మాట్లాడే చెడు నీ పాదాల కంటిన దుమ్ముతో సమానం. దాన్ని దులుపుకోవాలి, కానీ పదే పదే తెలుసుకుని కుమిలిపోకూడదు. గుర్తుపెట్టుకోవలసిన మూడు విషయాలు. నువ్వంటే నమ్మకం లేని వారికి నువ్వు ఏమిటో నిరూపించాల్సిన అవసరం లేదు. నువ్వంటే గౌరవం లేని చోట నువ్వు ఉండవలసిన అవసరమూ లేదు. నీ కన్నీళ్లను లెక్క చేయని వారి కోసం నువ్వు బాధపడాల్సిన అవసరం కూడా లేదు. గర్వంతో ఉండవద్దు, దేవుడు ఆశీస్సులు కోల్పోతావు. ఈర్ష్యతో ఉండవద్దు, స్నేహితులని కోల్పోతావు. కోపంతో ఉండవద్దు, నిన్ను నీవే కోల్పోతావు. అస్తమించిన సూర్యుడు తిరిగి ఉదయించడం ఎంత నిజమో, పోరాడి ఓడినవాడు తిరిగి గెలవడం కూడా అంతే నిజం. అందమనేది ధరించే దుస్తుల్లో లేదు, మనిషిలో దాగిన మానవత్వంలో ఉంది. అందమనేది నమ్మే పెదవిలో లేదు, బాధను దాచుకునే గుండెలో ఉంది. అందమనేది అవమానించే గుణంలో లేదు, ప్రేమతో ఉంది. సాయం అడిగేవాడు భక్తుడు, సాయం చేసేవాడు దేవుడు. నిన్ను దేవుడుగా భావించేవారిని చూసి ఎగతాళిగా నవ్వకు. రేపు ఆ చెయ్యి నీది అవ్వచ్చు, నీ దైవం వాళ్ళు కావచ్చు. డబ్బు మనిషిని పైకి తీసుకెళ్ళగలరు, ఇందులో ఎలాంటి సందేహము లేదు. కానీ మనిషి పైకి వెళ్ళేటప్పుడు డబ్బులు తీసుకెళ్ళడు, ఇందులోనూ ఎలాంటి సందేహము కూడా లేదు. ప్రతి అనుభవం జీవితంలో ఎక్కడో ఒకచోట ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ అనుభవం సులువుగా రాదు అనుభవిస్తే తప్ప. మౌనం మనిషికి ఏది చేయాలో ఏది చేయకూడదో మంచి గురువులా బోధిస్తుంది. సంతృప్తి అంటే నచ్చిన వాటి కోసం వెంపర్లాడటం కాదు, ఉన్న వాటితో ఆనందపడటం. గొప్ప నమ్మకంతో చిన్న ప్రయత్నం చేసినా గొప్ప విజయం సాధించవచ్చు. నమ్మకం లేకుండా పెద్ద ప్రయత్నం చేసినా ఓటమి ఎదురు కావచ్చు. మిత్రమా, గుర్తుపెట్టుకో. తెలివిగా బ్రతకడానికి ఎన్నో మార్గాలు ఉంటాయి, కానీ నీతిగా బ్రతకడానికి ఒకే మార్గం ఉంటుంది, అదే నీతిగా ఉండటం. నీకు ఓ మంచి గురువు లేకుండా పర్వాలేదు, కానీ మంచి ప్రవర్తన నీకుంటే నువ్వే పది మందికి ఓ మంచి గురువు కావచ్చు. మంచి స్నేహం కోసం వెచ్చించిన సమయం, డబ్బు ఎప్పుడు వృధా కాదు, ఎందుకంటే అవి ఎప్పుడు చెరిగిపోని జ్ఞాపకాలు లాంటివి.
ఆపదలో ఆదుకోవడానికి ఆహ్వానం అవసరం లేదు. అందరి మంచిని కోరడం అందరికీ అంత సులువు కాదు. అలా కోరుకునే మనసున్న వ్యక్తి నిజంగా ఓ అద్భుతమే. ఒకరికి చెడ్డ చేయాలంటే నీలోని మంచిని చంపుకోవాలి. అదే ఒకరికి మంచి చేయాలంటే నీలోని చెడును వదిలేయాలి. ఓపిక చాలా విలువైనది. అది ఎంత ఎక్కువగా ఉంటే జీవితంలో అంత ఎక్కువగా నేర్చుకుంటావు. జీవితంలో ఓడిపోవడం తప్పు కాదు, కానీ ఓటమితో జీవితాన్ని ఆపేయడం తప్పు. నమ్మిన వారి కోసం ప్రాణాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళకి నమ్మక ద్రోహం చేయకుంటే అదే చాలు మిత్రమా. ఒకరి కన్నీళ్ళ నుండి కన్నీళ్లు వచ్చినప్పుడు మరొకరు కళ్ళు కూడా తడి అయితే ఆ కన్నీళ్లు తుడవాలని ఆరాటపడే ఆ బంధం కన్నా ఉన్నతమైనది ఈ సృష్టిలో మరొకటి లేదు. నీతో పాటు వెంటరాని వారి కోసం వెంటపడకు. నీతో పాటు వెంట వచ్చేవారిని మరువకు. నీ సహాయం అడిగిన వారిని ఎప్పుడు చులకనగా చూడకు. నీకు కూడా ఒకరు సాయం చేస్తారు అనేది గుర్తుపెట్టుకో. కారణాలు ఏమైనా కొందరు మనల్ని ఇష్టపడతారు, మరికొందరు మనల్ని ద్వేషిస్తూ ఉంటారు. ద్వేషించే వాళ్ళను క్షమించండి, ఇష్టపడే వాళ్ళను ప్రేమించండి. విత్తనం మంచిదైతే మొక్క ఎక్కడైనా మొలుస్తుంది. అలాగే నీ ఆలోచనలు మంచివైతే ఎక్కడైనా విజయం నీదే అవుతుంది. సిరి సంపదలు మంచితనాన్ని తీసుకురావు, మంచితనం మాత్రం అభిమానాన్ని, దీవెనలను తీసుకువస్తుంది. నీకోసమే ఎదురుచూసే హృదయాన్ని వదులుకోకు. నీ బాధ భరించే స్నేహాన్ని వదులుకోకు. నిన్ను నమ్మిన నమ్మకానికి ఎప్పటికీ దూరం కాకు. ఉన్న ఈ చిన్న జీవితంలో వీలైనంత వరకు సంతోషంగా ఉండండి. ఎందుకంటే మళ్ళీ వచ్చేవి జ్ఞాపకాలు మాత్రమే, సమయం కాదు. మనం ఎదుటివారి ఆలోచనల్ని గౌరవించకపోయినా పర్వాలేదు, అపహాస్యం మాత్రం చేయకూడదు. నువ్వు ప్రేమించే వాళ్ళు ఎంతమందైనా దొరుకుతారు, కానీ నిన్ను ప్రేమించే వాళ్ళు దొరకడం నీ అదృష్టం. గొప్ప రోజులంటూ ప్రత్యేకంగా ఉండవు. రోజును మనమే గొప్పగా మార్చుకోవాలి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. మనకు దాన్ని చూసే గుణం ఉండాలి, దాన్ని అనుభవించే మంచి మనస్సు ఉండాలి. ఒకరి మనసులో స్థానం సంపాదించడం గొప్ప విజయమే, కానీ దాన్ని చిరస్థాయిగా నిలుపుకోవడమే అసలైనటువంటి విజయం. మనిషి నేను, నాకు, నాది అనే పదాల నుండి దూరమై మనం, మనకు, మనది అనే పదాలకు చేరువవ్వాలి. అప్పుడే బంధాలు గట్టిపడుతాయి. ఒక మంచి పుస్తకం వంద మంది మిత్రులతో సమానం, కానీ ఒక మంచి స్నేహితుడు ఒక గ్రంథాలయముతో సమానము. గౌరవం అంటే అధికారాన్ని చూసి లేచి నిలబడటం కాదు, వ్యక్తిత్వాన్ని చూసి చేతులు ఎత్తి మొక్కడం. నువ్వు ఎంత సంపాదించినా తినేది అన్నమే, ఎంత పేరు తెచ్చుకున్నా నీకు గుర్తింపునిచ్చేది మానవత్వమే. ధనం సంపాదిస్తే ధనవంతుడు అంటారు, అదే నలుగురికి దానం చేస్తే భగవంతుడు అంటారు. ప్రతిరోజు మీకు బ్యాంకులో ఒక అకౌంట్ లాంటిది కాలం. ఆ అకౌంటులో మనం డబ్బులు లాంటిది. ఇక్కడ ఎవరూ ధనవంతుడు కాదు, ఎవడూ పేదవాడు కాదు. మనకు రోజుకు ఇరవై నాలుగు గంటల సమయం ఉంది. ఉపయోగించగలిగిన వాడే ధనవంతుడు. చిన్న చిన్న అడ్డంకులకు కృంగిపోయే వారికి ఎప్పుడూ అపజయమే వరిస్తుంది.
విజయం లభించాలంటే వాటిని అనుభవాలుగా మార్చాలి. నీవు చేయబోయే పని నీవు తెలుసుకోవడమే వివేకం. ఎలా చేయాలో తెలుసుకోవడమే నైపుణ్యం. దానిని పూర్తి చేయడమే సద్గుణము. ధైర్యము అంటే ప్రమాదాన్ని లెక్క చేయకపోవడం కాదు, ప్రమాదాన్ని సరిగ్గా అంచనా వేయడం, దాన్ని అధిగమించడం కూడా ధైర్యమే. మనం తెలివిగా మాట్లాడటం గొప్ప విషయం కాదు, తెలిసినంత అవసరమైనంత మాత్రమే మాట్లాడటమే గొప్ప విషయం. నలిగినంత మాత్రాన కరెన్సీ నోటు విలువ తగ్గిపోదు, ఓడినంత మాత్రాన మనస్సి లైఫ్ అయిపోదు. నీవు అర్థం కాకపోతే మరొకసారి అడిగి తెలుసుకో, తప్పులేదు. కానీ తప్పుగా అర్థం చేసుకుని అపార్థం చేసుకుంటే మాత్రం నీకు అండగా నిలబడే వాళ్ళు కాదు, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉండరు. నీ యొక్క సుగుణం నిన్ను రాజును చేస్తే నీకున్న మూర్ఖత్వం నిన్ను బానిసను చేస్తుంది. తన మీద తనకి నమ్మకం లేనివాడే చేతి గీతలు నుదిటి రాతలపై ఆధారపడతారు. నీవు ధనవంతుడిగా కావాలన్నా పేదవాడిగా మిగలాలన్నా నిర్ణయించేది నీ యవ్వనమే. నీవు వయసులో ఉన్నప్పుడు కష్టపడటానికి సిగ్గుపడితే వయసు దాటాక అందరి ముందు కష్టపడడానికి సిగ్గుపడాలి. మనం ఎప్పుడైనా ఏదైనా చెయ్యాలి అనుకుంటే వెంటనే చేసేయాలి, తర్వాత చేయొచ్చులే అని ఆగిపోవద్దు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అవకాశం రాకపోవచ్చు. మీతో ఎవరూ మాట్లాడకపోతే అది వారి తప్పు, మీరు ఎవరితో మాట్లాడకపోతే అది మీ తప్పే అవుతుంది కదా మిత్రమా. మన జన్మను ఎలా పడితే అలా వాడుకోవడం కంటే ఎలా వాడితే మన జన్మకు అర్థం పరమార్థం లభిస్తుందో అలాగే వాడాలి. మంచివాడి కోపం మంచు లాంటిది, వెంటనే కరిగిపోతుంది. చెడ్డవాడి కోపం నిప్పు లాంటిది, ఎప్పుడైనా సరే కాల్చివేస్తుంది. గుర్తుపెట్టుకో మిత్రమా. మీకు అన్నం లేకపోవడం పేదరికం కాదు, మీ కుటుంబంలో ఆప్యాయత లేకపోవడమే అసలైన పేదరికం. పరిస్థితులనేవి భయస్థులని ఆడిస్తాయి, ధైర్యవంతులు చెప్పినట్టు ఆడుతాయి. మనకు ఇష్టం ఉంటే చేదు కూడా తీయగానే ఉంటుంది, కష్టం ఉంటే దూది కూడా భారమే అవుతుంది. నీలోని అజ్ఞానం గురించి తెలుసుకోవడమే నిజమైన జ్ఞానము. ఎవడిని గుడ్డిగా నమ్మకూడదు, ఎందుకంటే నమ్మకం ఎక్కడ ఉంటుందో మోసం కూడా అక్కడే ఉంటుంది. చేయగలిగిన వాళ్ళే చేస్తారు, చేయలేని వాళ్ళు చెప్తారు. ఒకే వ్యక్తి పతనానికైనా పాపానికైనా కారణం అతని భయమే. రాత రాసి ఉండాలి అంటే కుదరదు, ఏదైనా కష్టపడితేనే సాధ్యమవుతుంది. అది ఆస్తి అయినా సరే, నువ్వు అనుకున్న లక్ష్యమైనా సరే. చేస్తూ ఉంటే ఏ పనైనా సాధ్యమే, చూస్తూ ఉంటే రోజులన్నీ శూన్యమే. జీవితంలో ఏమి జరుగుతుందో అని ఎప్పుడూ లెక్క పెట్టేవాడు దేన్ని సాధించలేడు. సత్యమని మంచిదని నీవు అర్థం చేసుకున్న దాన్నే తక్షణమే ఆచరించు. మనము కోతుల ముందు అరటి పండ్లు మరియు సంపదను ఉంచితే అవి అరటి పండ్లనే తీసుకుంటాయి, ఎందుకంటే వాటికి డబ్బులు విలువ తెలియదు. అదేవిధంగా మనుషులను డబ్బులు కావాలా, ఆరోగ్యము అంటే డబ్బులే అంటున్నారు. కానీ పాపం ఆరోగ్యం అసలైన సంపదని మానవాళికి తెలియట్లేదు. జీవితంలో అందరినీ ప్రేమించడం నీకు సాధ్యం కాకపోయినా నిన్ను నమ్మిన వారిని జీవితాంతం ప్రేమించడానికి ప్రయత్నించు. అప్పుడు మనిషిగా నీ జన్మకు అర్థం, పరమార్థం ఉంటుంది. పరిస్థితులను బట్టి వదులుకోవడం అలవాటు చేసుకోవాలి. అది వస్తువైనా, బంధమైన, మనుషులైనా అన్నిటికీ సిద్ధంగా ఉండేలా మనసుకు సర్ది చెప్పుకోవడం అలవాటు చేసుకోవాలి. లేదంటే జీవితంలో నెగ్గుకు రావడం చాలా కష్టమైపోతుంది. మిత్రమా, విత్తనం మంచిదైతే మొక్క ఎక్కడైనా మొలుస్తుంది. నీ ఆలోచన మంచిదైతే ఎన్ని అడ్డంకులు వచ్చినా తప్పకుండా గెలుస్తావు. పిల్లలకు చదువు నేర్పే ముందు ఇంద్రియ నిగ్రహాన్ని, మనోనిగ్రహాన్ని నేర్పండి. తమని తాము నిగ్రహించుకోగలిగిన వారికి లోకంలో అసాధ్యమైనదంటూ ఏదీ ఉండదు. నిగ్రహం వస్తే అన్నీ అవే వస్తాయి. భయపడకు. నీవు ఎన్నిసార్లు పరాజయం పొందావో ఆలోచించకు, దానిని లెక్క చేయకు. కాలం అనంతం, ముందుకు సాగిపో. నీ ఆత్మశక్తిని మరలా మరలా కూడగట్టుకో. వెలుగు వచ్చి తీరుతుంది. మీరు దేనిలో అయినా గెలిచినప్పుడు పొంగిపోవడం, ఓడినప్పుడు కుంగిపోవడం అంటివి చేయరాదు. ఎందుకంటే విజయం అనేది అంతము కాదు, ఓటమి అనేది చివర మెట్టు కాదు. లోపాలు ఆధారంగా ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. ఒక వ్యక్తికి గల గొప్ప సుగుణాలు అతనికి మాత్రమే ప్రత్యేకము. అతనికి ఉన్న దోషాలు సర్వసాధారణమైన మానవ బలహీనతలు. అతని వ్యక్తిత్వ నిర్ధారణలో వాటిని పరిగణించకూడదు. మిత్రమా, అడ్డదారుల్లో ప్రయత్నించి ఏదో సాధించాను అనుకోవడం కంటే కష్టమైన సరి అయిన దారిలో ప్రయత్నించడం ఉత్తమం. చిల్లర నాణెములు శబ్దం చేస్తాయి, కానీ విలువ కలిగిన నోట్లు నిశ్శబ్దంగా ఉంటాయి. అలాగే మన విలువ పెరిగే కొద్దీ మనం నిశ్శబ్దంగా ఉండటం నేర్చుకోవాలి. మిత్రమా, మీ కష్టాలు నీకు ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి, ఎవరినైనా ఎలా నమ్మాలో అర్థమయ్యేలా చేస్తాయి. అందుకే కష్టాలు వచ్చినప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నించు, కానీ పారిపోవడానికి మాత్రం ప్రయత్నించకు. అనంత శక్తి అంతా నీలోనే ఉంది. మీరు ఏమైనా చేయగలరు, అన్నీ చేయగలరు అని ప్రకటించండి. జై హింద్, వందే మాతరం.